నా బిడ్డల మీద యుద్ధానికి వస్తున్నాడు. వాడి సంగతి చూడంటే, ఒక దేవదూత ఆకాశం నుండి ఈ భూలోకానికి వచ్చి ఒక పెద్ద ఖడ్గం తీసుకొని ఒక లక్ష ఎనభై ఐదు వేల మందిని కొద్ది నిమిషాల్లోనే, గంటల్లోనే మొత్తాన్ని హతము చేసి పడేసింది. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మొత్తం చనిపోయారు, సైనికులందరూ చనిపోయారు, లక్ష ఎనభై ఐదు వేల మంది చనిపోయారు. తెల్లవారిన తర్వాత, రే లెగవండ్రా, మరి హిజ్కియా రాజు మీద యుద్ధానికి వెళ్ళాలి, లెగవండ్రా అని రాజు గారు పిలుస్తున్నాడు. వాళ్ళు బతుకున్నారా? సైనికులు బతుకున్నారా? బ్రతికిలేరు, అందరూ చచ్చున్నారు. ఏమి రక్తపాతం కూడా లేదు, కానీ అందరూ చనిపోయారు. భయపడిపోయారు రాజు. భయపడిపోయి ఇక వెంటనే ఉన్న కొద్ది సైన్యం తీసుకొని తిరిగి మళ్ళీ తన దేశానికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి అక్కడ వాళ్ళ దేవతకి మొక్కుతా ఉంటే వెనకాల వచ్చేసి ఆయన కొడుకులే, ఆ రాజుగారి కొడుకులే వెనకాలకు వచ్చి ఆయన చంపి చంపేస్తారు. చూడండి, దేవుడు ఎంత గొప్ప కార్యం చేస్తాడు. నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదన్నాడు కదా. చూడండి, దేవుడు ఎంత గొప్పగా ఆయన హిజ్కియాని, ఆయన పట్టణాన్ని, ఆయన ప్రజలను దేవుడు కాపాడాడు. మరి మనం అలాగా ప్రార్థన చేస్తున్నామా? దేవుని సన్నిధిలో మనం సమాధానం పొందుకుంటున్నామా? ప్రియమైన దేవుని సంగమా, దేవుని సన్నిధిలో మన జీవగల దేవుడు ఆయనకు మనం మొరపెట్టినప్పుడు ఆయన అద్భుత కార్యాలు మన జీవితాల్లో చేస్తాడు. ఇప్పుడు రాజుగారు, మన రాజు హిజ్కియా రాజు గర్వం వచ్చింది కదా, ఈయనకి ఎందుకు గర్వం వచ్చింది చూడండి. ఒక రోజున మరణ పడక మీద పడుకుని ఉన్నాడు. మరణకరమైన వ్యాధి వచ్చింది. ఎవరికి? హిజ్కియా రాజుకి వ్యాధి వస్తే అప్పుడు దేవుడు మరలా ప్రవక్తను పంపించాడు, యెషయాను పంపించాడు. పంపిస్తే ఆయన ఏమన్నాడంటే, ఆ హిజ్కియా, నీవు చనిపోబోతున్నావు, కొద్ది రోజుల్లో నువ్వు చనిపోబోతున్నావు, నీ ఇల్లు చక్కబెట్టుకో అని దేవుడు తన ప్రవక్త ద్వారాగా ఒక హెచ్చరిక జారీ చేశాడు. ఇక ఏం లేదు, రాజుగారు గోడ వైపు తిరిగి కన్నీటితో మళ్ళా ప్రార్థన చేస్తున్నాడు. ఇందాక కష్టం వచ్చి ప్రార్థన చేశాడా? మళ్ళా ఇప్పుడు ప్రార్థన చేస్తున్నాడు. కన్నీరు. దేవుడంట మన కన్నీటితో ప్రార్థన చేస్తూ ఉంటే మన కన్నీరుని దేవుడు తన గుడ్డిలో పట్టుకుంటాడట. దేవుని స్తోత్రాలు చెప్పండి, హల్లెలూయా. ఎంత ఇష్టం, నా బిడ్డ కన్నీరు విడుస్తున్నది, నా బిడ్డ నా సన్నిధిలో ఏడుస్తున్నది, దుఃఖ దుఃఖిస్తున్నదని మన కన్నీటితో ప్రార్థన చేస్తే దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు, మన కన్నీరు పట్టుకుంటాడట. దేవుడు వెంటనే ఆయన ప్రార్థన ఆలకించాడు. అప్పుడు అదిగో ఆ గేట్ అంత దూరం వెళ్ళాడు ఆ ప్రవక్త. వెళ్ళిన తర్వాత మళ్ళా దేవుడు ఏమంటున్నాడు? చూసిన దేవుడు, అదిగో నా బిడ్డ కన్నీరు కార్చాడు, మళ్ళా నువ్వు తిరిగి వెళ్ళు, హిజ్కియా రాజు దగ్గరికి వెళ్ళు, పదిహేను సంవత్సరాల ఆయుష్కాలం నేను పొడిగించానని చెప్పు అని అనగానే మళ్ళా ప్రవక్త వెళ్ళి రిటర్న్ వచ్చేసాడు. వచ్చి ఆ రాజభవనంలో ఉన్నటువంటి రాజుగారిని హిజ్కియా దర్శించి, ఆ రాజా నీవేమీ భయపడకు, దేవుడు నీకు పదిహేను సంవత్సరాల ఆయుష్కాలం పొడిగించాడు అన్నాడట. దేవుడు స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. చూడు, పదిహేను సంవత్సరాల ఆయుష్కాలం చనిపోతున్నాడు అన్నటువంటి వాడు మళ్ళా కొద్ది గంటలను మళ్ళీ తిరిగి వచ్చేసి పదిహేను సంవత్సరాల ఆయుష్కాలం దేవుడు ఇచ్చాడు. అలాగా మన జీవితాన్ని పొడిగించేటువంటి దేవుడు ఎవరైనా ఉన్నారా ఈ లోకంలో? ఎవరూ లేరు. ఒకే ఒక్కడు నజరేయుడగు యేసు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నిన్ను నన్ను అనేక సార్లు మరి మరణపాయం నుంచి తప్పించి అనేక సంవత్సరాలు ఇంకా జీవించడానికి దేవుడు తన కృప అనుగ్రహించాడు. ఆయన నిన్న నేడు నిరంతరము జీవించు దేవుడై ఉన్నాడు మన ప్రభు అయిన యేసు. కాబట్టి అలాగా తన సైన్యమంతా కూడా సమకూర్చుకొని ఆ పట్టణానికి మళ్ళా నీటి కొరకు కాలువలు తవ్వించి దేశాన్ని చక్కగా పరిపాలన చేస్తా ఉన్నాడు రాజుగారు హిజ్కియా రాజు. ఆయన పేరేంటి? హిజ్కియా. పరిపాలన చేస్తా ఉంటే ఒకరోజు ఈ యొక్క రాజుగారు సాధించిన విజయాన్ని విన్నాడు. పొరుగు దేశంలో ఉన్నటువంటి ఒక రాజు, బబులోను రాజు అనేటువంటి ఆయన విని ఆయన ఏం చేశారంటే తన కొడుకుని కొంతమంది అధిపతుల్ని పంపించాడు. అరే మీరు వెళ్ళి హిజ్కియా రాజు చాలా గొప్ప కార్యాలు సాధించాడు, మీరు వెళ్ళి ఆయనని బాగా పొగడుతో నింపండి, పొగడండి అని చెప్పేసి అంటే వాళ్ళు వచ్చేసారు. వాళ్ళు ఈ యొక్క రాజుగారు దర్శించారు. దర్శించిన తర్వాత అప్పుడు రాజుగారు చాలా సంతోషించాడు. ఎందుకు? నువ్వు చాలా బాగున్నావమ్మా, చాలా విజయాలు సాధించావమ్మా, నువ్వు చాలా అదృష్టవంతురాలివి, నీలాగా విజయం సాధించినట్టు ఎవరూ లేరు, నువ్వెంత చక్కగా ఉన్నావు అని ఎవరైనా పొగుడుతున్నారనుకో, నిజంగా మనకేమొస్తుంది? గర్వం వచ్చింది. నీ అంత తెలివైన అటువంటి అది ఎవరు లేరు, మీరు చాలా ధనవంతులు మీరు అని మనల్ని గురించి అనేక రకాలుగా పొగుడుతూ ఉంటే ఎదురు ఎదుటి వాళ్ళు సహజంగా మనకేమొస్తుంది? గర్వం వచ్చింది. ఈయన కూడా గర్వం వచ్చింది. ఎవరికి? రాజుగారికి గర్వం వచ్చింది. గర్వం వచ్చి ఏం చేశారంటే వచ్చినటువంటి వాళ్ళని ఆ యొక్క ధనాగారాన్ని తీసుకెళ్ళి, చూడండి ఈ బంగారం అంతా నాదే, వెండి నాదే, ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క ఐశ్వర్యం అంతా నేనే సంపాదించాను, నేను సంపాదించాను, నేను నేను నేనని తనలో తాను గర్వించాడు. కానీ మనం ఏం చేయాలి? అలా చేయొచ్చా? చేయకూడదు. ఆ ప్రభువా, ఈ ఆహారం ఇచ్చింది నువ్వే, ఈ బట్టలు ఇచ్చింది నువ్వే, బిడ్డలు ఇచ్చినది నువ్వే, నా ప్రాణం ఇచ్చింది నువ్వే, ఇంతవరకు ఆరోగ్యంగా ఇచ్చావు ఉన్నానంటే అది నువ్వే కారణమని దేవుణ్ణి కనపరచాల. కానీ రాజు ఏం చేస్తున్నాడు? నేను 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 సంపాదించా, ఈ బంగారం అంతా నాదే, ఈ ఆస్తి అంతా నాదే అని తను గర్వంగా చెప్పుకుంటున్నాడు. దేవుని గనపరిచాడా? గనపరచలేదు. దేవుడు చూస్తున్నాడు కదా, మన దేవుడు చూచుచున్న దేవుడు. దేవుడు స్తోత్రాలు చెప్పండి, హల్లెలూయా. ఆయన చూచుచున్న దేవుడు కాబట్టి దేవుడు ఆ విషయం చాలా దుఃఖపడ్డాడు, బాధపడ్డాడు. మనం ఏం చేయాలి? దేవుణ్ణి దుఃఖపెట్టాలా లేకపోతే ఆయన సంతోషపరచాలా? ఏం చేయాలి మనం? ఆయన్ని సంతోషపరచాలి. నీ కోసం నా కోసం ప్రాణం పెట్టి పాపం నుండి శాపం నుంచి విడిపించడానికి దేవాది దేవుడు ఈ లోకానికి దీనుడిగా వచ్చి ఆయన పరిశుద్ధ రక్తాన్ని మన కోసం కార్చినప్పుడు, మరి ఆయన మనల్ని విడిపించినప్పుడు, మనకి ఉచితంగా రక్షణ మనకు అనుగ్రహించినప్పుడు ఆయన ఎడల మనము కృతజ్ఞత కలిగి ఉండాలి. ఏం కలిగి ఉండాలమ్మా? కృతజ్ఞత కలిగి ఉండాలి. ఆయననే మన విశ్వాసం అనేది మనము ఉంచాలి. అలా ఉంచితే దేవుడు మన విషయంలో ఎంతగానో సంతోషిస్తాడు. దేవుడు ఎట్టి కృప మనకు అనుగ్రహించును గాక. ఆ ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ తండ్రి.